ఏ ఆస్తుల కోసమైతే ఇప్పుడు వీళ్ళ మధ్య ఈ తగాదాలు నడుస్తున్నాయో ఈ ఆస్తులు అక్రమాస్తులు అని చెప్పి కోర్టులో కేసులు పెట్టిన వాళ్ళు, ఇందులో ఒకరేమో ధర్మమూర్తులని ఇంకొకరేమో అధర్మ స్వరూపులని ఒక వైఖరి తీసుకోవడానికి కూడా ఏం ఆస్కారం లేదు. ఇది నా పని number one, point number one. Point number two, తప్పకుండా ఈ కేసులో జగన్ బలహీనపడ్డారు.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ విజయమ్మ గారు కోర్టులో చెప్పారు, విజయమ్మ మీద జగన్ కేసు వేశారు. ఇక్కడ ఈ కేసు ప్రభుత్వం కానీ ఇంకొకరు కానీ వేయలేదు.
హ్మ్.
నేను మంచి విశ్వాసంతో లేదా సద్భావనతో నా చెల్లికి ఇవ్వడం కోసం అనే ఉద్దేశం నాకుండి దానికి మొదటి మెట్టుగా నేను మా అమ్మగారి పేరుతో ఇవి పెడితే మా అమ్మ ఆమె కలిసి ఏకపక్షంగా వాటిని ఆమె పేరుతో బదలాయించారు, ఇది చట్టవిరుద్ధమని జగన్ కేసు వేశారు ఇక్కడ. అంటే ఇది పక్కా అన్నా చెల్లెళ్ళ మధ్య అమ్మను కూడా మధ్య ఉన్నటువంటి ఒక ఆస్తి తగాదా.